నమస్తే అండి, నా పేరు అంబరీష్. పోయిన సంవత్సరం ఈ కర్షక్ క్రాప్ సైన్స్ వాళ్ళది సూపర్ టైగర్ అనే విత్తనాన్ని కొంచెం కొంచెంగా మనం కంపెనీ నుంచి తీసుకొని అన్ని ప్రదేశాలకి రైతులకి పంపించడం జరిగింది. ఆ క్రమంలోనే నెట్టెం వెంకటేశ్వరరావు గారు శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ నర్సరీస్ కృష్ణాపురం వారి దగ్గరికి ఈ సీడ్ వచ్చింది. ఆయన తన నర్సరీలో దీన్ని ఇచ్చేసి భాస్కర్ రెడ్డి గారు భాస్కర్ రెడ్డి గారికి విత్తనాలు ఇవ్వడం జరిగింది. ఈ రైతు ఈ విత్తనాలను వేసి దాదాపుగా రెండు ఎకరాలండి. ఒకసారి ఈ పొలం వచ్చేసి చూస్తే ఇక్కడ నుంచి రెండు ఎకరాల ఫీల్డ్ అండి. ఈ రెండు ఎకరాల ఫీల్డ్ కూడా మొత్తం ఒకే రకమైన యూనిఫామ్ ఒకే రకమైన యూనిఫామ్ ఉంది. కాయ యొక్క సైజు మంచి కలర్ కలిగి ఉంది, ప్లస్ మంచి సైజు ఉంది. జెనెటిక్ ప్యూరిటీ కూడా ఎక్కడా కూడా అన్యూనిఫామ్ ప్లాంట్స్ ఎక్కడా లేవు. ప్రతి ప్లా ఈ ఆ చివర మా పొలంలో ఆ చివర మొక్క ఎలా ఉందో ఆ చివరి వరకు కూడా ఈ రెండు ఎకరాలు హోలు రెండు ఎకరాల ఫీల్డ్లో మొత్తం ఫీల్డ్ కూడా ఒకే రకమైన యూనిఫామ్ కలిగి ఉంది. ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏంటంటేనండి, నేను నేను ఇలా వస్తూ దారిలో గమనిస్తూ వచ్చా. పక్కన కూడా సరే అది ఏ హైబ్రిడ్ అనేది కూడా యాక్చువల్గా నాకు తెలియదు. ఆ పక్కనున్న హైబ్రిడ్స్ని దీన్ని గమనించినప్పుడు స్పష్టమైన తేడా. పక్కనున్న హైబ్రిడ్ ఏంటంటే సకింగ్ పెస్ట్, నల్ల నల్ల తామర పురుగులు, ఎర్ర తామర పురుగుల్ని తట్టుకునే సామర్థ్యం కొంచెం తక్కువ తక్కువ ఉండి ఉండొచ్చేమో. దానికి దీనికి స్పష్టమైన తేడా కనపడింది. కొంచెం ఇది త్రిప్స్ని తట్టుకుంది. ప్లస్ ఇప్పుడు ఆల్రెడీ ఈ పొలంలో ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు క్వింటాల వరకు కాసింది ఆల్రెడీ. తర్వాత మంచి లేట్ వచ్చింది, సెకండ్ స్టెప్ మంచిగా పైకి వచ్చింది, ఫ్లవరింగ్ బాగుంది. మళ్ళీ ఇంకొక పది క్వింటాల వరకు కాయొచ్చు. దాదాపుగా ఈ పొలంలో ఒక ఎకరానికి ముప్పై క్వింటాల వరకు, అది తాలు లేకుండా. మీరు ఒకసారి ఇక్కడ వచ్చినటువంటి రైతు సోదరులందరూ కూడా దాన్ని గమనించవచ్చు. ఆ మొదలలో ఉన్న కాయ అంటే స్టార్టింగ్లో ఉన్న కాయ దగ్గర నుంచి చివరి దాకా కూడా ఎక్కడా మచ్చకాయ కానీ తాలు కానీ లేకుండా చాలా మంచి కలర్తో మంచి కలర్తో ఉంది. ఈ కాయ మనం డ్రై చేసి మార్కెట్కి తీసుకెళ్తే డీలక్స్ ప్రైస్ వస్తుంది. వాళ్ళ మార్కెట్లో జెండా పాట ఏదైతే ఉందో ఆ డీలక్స్ ప్రైస్ దీనికి షూర్ గ్యారంటీగా వస్తుంది. కాబట్టి ఏంటంటే రైతు సోదరులు ఇలాంటి వెరైటీల్ని ఇట్లా మన పక్క రైతు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళ దగ్గరకు వచ్చి చూసి ఇలా ఈ ఈ వెరైటీలో మంచి లక్షణాలు ఏమున్నాయి అనేది గమనించి, అంటే మార్కెట్లో రకరకాల అపోహలు ఉన్నాయి, అవన్నీ కాకుండా మీ సొంతంగా మీ సొంతంగా మీరే ఇక్కడికి వచ్చి ఫీల్డ్స్కి వచ్చి చూసుకొని ఈ విత్తనాల్లో మంచి లక్షణాలు ఏమున్నాయి, ఫ్రూట్ క్వాలిటీ బాగుందా, డ్రై క్వాలిటీ బాగుందా, ఫ్లవరింగ్ ఉందా, లేకపోతే దీనికి రసం పీల్చే పురుగును తట్టుకునే సామర్థ్యం ఉందా, ఇలాంటి లక్షణాలు ఏమన్నా ఉంటే వాటిని గమనించి మీ అనుభవపూర్వకంగా ఇలాంటి విత్తనాలను సెలెక్ట్ చేసుకొని వేసుకోండి. టోటల్గా చివరికి చెప్పేది ఏంటంటే ఇది Karshak crop science private limited వారి సూపర్ టైగర్ అనే విత్తనం అండి. చాలా బాగుంది. మీకు చాలా ధన్యవాదాలండి. ఈ విత్తనం వేసి ఇంత మంచి దిగుబడి తీసినందుకు మా సంస్థ తరఫున ప్లస్ కంపెనీ వారి తరఫున ధన్యవాదాలు.